Hi friends, welcome to my channel. Anganwadi హెల్పర్స్కి అయితే గుడ్ న్యూస్ చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాము. అంగన్వాడీ హెల్పర్ల పదోన్నతి వయోపరిమితి పెంపు, సుమారు నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు మందికి ప్రయోజనం. అంగన్వాడీ హెల్పర్లకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతి పొందే గరిష్ట వయోపరిమితిని నలభై ఐదేళ్ల నుంచి యాభై ఏళ్లకు పెంచుతూ మహిళా శిశు సంక్షేమ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ శాఖ మంత్రి సీతక్క సంబంధిత ఫైల్పై గురువారం సంతకం చేశారు. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు నుంచి యాభై ఏళ్ల మధ్య వయసు గల సుమారు నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు మంది అంగన్వాడీ హెల్పర్లకు టీచర్లుగా పదోన్నతి పొందే అవకాశం ఏర్పడనుంది. గతంలో నలభై ఐదేళ్లు దాటిన తర్వాత ప్రమోషన్ కోసం అవకాశాలు లేకపోయినా ఇప్పుడు వారికి మళ్ళీ అవకాశం లభించనుంది. అర్హతలు ఉన్న యాభై ఏళ్లలోపు హెల్పర్లకు టీచర్ పదోన్నతి ఇవ్వడంలో ఎలాంటి అడ్డంకులు లేవని అధికారులు నివేదిక సమర్పించారు. ఇటీవలే అంగన్వాడీ టీచర్ల రిటైర్మెంట్ వయసును అరవై నుంచి అరవై ఐదేళ్లకు పెంచిన నేపథ్యంలో యాభై ఏళ్ల వయసులో టీచర్గా పదోన్నతి పొందే హెల్పర్లు ఇంకా పదహైదేళ్లు విధులు నిర్వహించవచ్చని సూచించారు. నలభై ఐదు సంవత్సరాల వయసు దాటిన అర్హులైన హెల్పర్లకు ప్రమోషన్ ఇవ్వడంలో ఎలాంటి ఇబ్బంది లేదని అధికారులు స్పష్టం చేయడంతో ఫైల్పై సీతక్క సంతకం చేశారు. దీంతో త్వరలో అధికారిక ఉత్తర్వులు జారీ కానున్నాయి. ఈ నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా వేలాది అంగన్వాడీ హెల్పర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మంత్రి సీతక్కకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మరోపక్క సీఎం రేవంత్ ఆదేశాలతో అంగన్వాడీ కేంద్రాల బలోపేతంపై మహిళా శిశు సంక్షేమ శాఖ దృష్టి సారించింది. చిన్నారుల్లో పోషకాహారాన్ని మెరుగుపరిచేందుకు మహిళా స్వయం సహాయ బృందాలు, స్వచ్ఛంద సంస్థల సహకారాన్ని తీసుకోవాలని నిర్ణయించింది. మహిళా శిశు సంక్షేమ శాఖపై సచివాలయంలో ఆ శాఖ మంత్రి సీతక్క గురువారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రధానంగా అంగన్వాడీ కేంద్రాల బలోపేతం, పోషకాహార మిషన్, ఉద్యోగ ఖాళీల భర్తీ, కారుణ్య నియామకాలు, అంగన్వాడీ సేవల్లో మహిళా స్వయం సహాయక బృందాలు, స్వచ్ఛంద సంస్థలకు భాగస్వామ్యం కోసం అవగాహన కార్యక్రమాలు తదుపరి అంశాలపై చర్చించారు. చిన్నారులకు అందించే బాలామృతంలో పలు మార్పులు చేశారు. నిపుణుల సిఫారసు మేరకు పంచదార లేకుండా సరికొత్త బాలామృతంను టీజ్ ఫుడ్స్ సిద్ధం చేయగా సీతక్క రుచి చూసి పలు సూచనలు చేశారు. త్వరలో సరికొత్త బాలామృతంను పంపిణీ చేస్తామన్నారు. అంగన్వాడీ కేంద్రాలలో అల్పాహారం కోసం కిచిడి మిక్స్, ఉప్మా మిక్స్లను సిద్ధం చేశారు. వేడి నీటిలో వేసి మరిగించగానే అల్పాహారం సిద్ధమవుతోంది. కిచిడి మిక్స్, ఉప్మా మిక్స్లను టేస్ట్ చేసిన మంత్రి అందులో మార్పులు చేర్పులు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ అంగన్వాడీ సెంటర్లను బలోపేతం చేసే దిశలో పలు కీలక సూచనలు చేశారు. శిథిలావస్థలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలను తక్షణమే సమీపంలోని ప్రభుత్వ కార్యాలయాల్లోకి మార్పాలని సూచించారు. నూతన అంగన్వాడీ భవనాల నిర్మాణాల కోసం స్థలాలను గుర్తించాలని ఆదేశించారు. చిన్నారుల్లో పోషకాహార మెరుగుదలను పరిశీలించేందుకు ప్రోగ్రెస్ రిపోర్టు విధానాన్ని అమలు చేయాలని సూచించారు.
అంగన్వాడీల్లో ఖాళీల భర్తీ, కారుణ్య నియామకాలను త్వరగా పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సమీక్షా సమావేశంలో మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, సెర్ఫ్ సీఈఓ దివ్యా దేవరాజన్, మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ సృజన, తెలంగాణ ఫుడ్స్ ఎండి కె చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.